గారు మార్నింగ్.
హాయ్ అండి, మార్నింగ్ అండి.
పొద్దు పొద్దున్న ఏం చేస్తున్నారు?
ఇది బంతి పూలు గుచ్చుతున్నా. సాయంత్రం మాలచ్చవ చెట్టు ఉంటుంది కదా, మహర్షమ్మ చెట్టు, ఆడికి తీసుకెళ్దామని.
ఓకే వ్యూవర్స్, మీ అందరి కోసం బంతి పూలు ఆ మాలలు ఎలా అనేది ఒకసారి చూపిస్తాను. కుట్టేది కూడా చూపిస్తుంది. ఇదిగో మామిడి కుడుతుంది చూడండి, ఇట్లా దారంలోకి ఆ పూలు గూర్చి దండగా తయారు చేస్తుంది. ఇదిగోండి ఈ బంతి పూలు మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ఆరెంజ్ కలరు, ఎల్లో కలరు. ఇదిగోండి మాలలు కుట్టాక ఇది ఇలా ఉంటాయి. ఇదిగోండి కుట్టే విధానం ఇది. మీరు ప్రతి ఫ్రైడే చేస్తారా లేకపోతే కొంతమంది కొంతమంది ఇట్లా పిలుచుకొని చేసుకుంటారా?
ఒక్కొక్క వారం ఒక్కొక్కరు వెళ్తారు. ఈసారి నేను వెళ్తున్నా.
ఆహా. అమ్మవారి దగ్గర అంతా బాగుంటాయా?
అన్నీ బాగుంటాయి, మంచిగా అన్నీ బాగా చేస్తారు కూడా.
ఇప్పుడు మీరు ఎన్ని దండలు కుట్టారు ఒకసారి మా వ్యూవర్స్కి చూపించరా?
ఎల్లో అయ్యి 3 దండలు కుట్టా.
చూపించండి ఒకసారి దండలా కుట్టారు మాకు.
ఇదండి.
ఓకే, నీట్గానే కుట్టారండి. ఇంకా ఇంకేం కుట్టారు? ఎల్లోయి మూడా?
3, ఇది అక్కడ ఒకటి, అక్కడ ఒకటి.
ఎక్కడ ఒకటే కనబడుతుంది. ఓకే, రెండు, ఇక్కడ ఒకటి, మూడు. ఓకే, మూడు మూడు.
ఆరెంజ్ కలర్ అయితే పెద్దది కుట్టా, మధ్యలో ఇంకో అవి వేసి మళ్ళీ ఇది వేస్తాము.
పెద్దది ఎందుకు కుట్టారు? ఓకే, అంటే అది కొద్దిగా షార్ట్గా ఉంది, మధ్యలో ఇది పొడుగ్గా ఉంటే ఓకే, అది అవునులేండి, అది షార్ట్గా ఉంది, ఇది కొద్దిగా పొడుగ్గా కనపడుతుంది.
మధ్య మధ్యలో చిన్న చిన్నగా పెద్ద చెట్టు కదా, వేప చెట్టు కదా, బాగుంటుంది కట్టడానికి.
ఆహా, ఓకే, అమ్మవారికి అలంకరణ చేస్తారు. ఆహా, జనాలు ఊళ్ళో వాళ్ళంతా వస్తారా? ప్రసాదాలు అందరూ వచ్చి ప్రసాదాలు అవి తీసుకుంటారు, తీర్థ ప్రసాదాలు.
వస్తారు.
లేడీస్ అంతా అందరు కలిసి పూజా భజనలు చేసుకొని హ్యాపీగా అమ్మవారి కృప ఉండాలని కోరుకుంటారు. మీరు ఇట్లా అంతా కమ్యూనిటీ లాగా మాట్లాడుకుంటారా లేడీసు?
అక్కడ ఒక ఉంటుంది, ఆ పిన్ని, ఆ పిన్ని చెప్తుంది ముందు రోజు, ఎవరన్నా వస్తారా ఏంటి అని.
ఓకే.
అప్పుడు మనం వెళ్ళాలనుకుంటే మేము వస్తామని చెప్తే ఇంకా సరే అని ఇంకెళ్ళిపోదాము.
ఓకే.
ఇంకా మనకు కావాల్సినవన్నీ మనం తీసుకొని తయారు చేసుకొని తీసుకెళ్తాం.
అంతా పిల్లలు అందరూ వచ్చి దేవుడికి సరదాగా మొక్కుకొని వాళ్ళ కోరికలు ఏదంటే చెప్పుకుంటారు. అమ్మవారు దయ ఊరి మీద కూడా ఉండాలని నేను అనుకుంటున్నాను. అందరూ చల్లగా ఉండాలా, అందులో మనం ఉండాలా.
అందరికీ లక్ష్మీదేవి కృప ఉండాల.
మా వ్యూవర్స్కి ఒకసారి చెప్పండి, వీడియో నచ్చితే.
మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను మరింత వీడియోస్ మీకు చేయాలంటే వ్యూవర్స్ మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మీరు సపోర్ట్ చేస్తే అమ్మవారి దయ మనకు ఉంటుంది. తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను మరింత మంచి మంచి వీడియోస్ మీకు అందించగలుగుతాను. Thank you, thank you all.